LRS పై ప్రభుత్వం మాట మార్చిందని వికారాబాద్ జిల్లా తాండూరు గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్ విమర్శించారు. LRS పై ప్రభుత్వ వైఖరికి నిరసనగా అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులపై రాజు గౌడ్ ఫైర్ అయ్యారు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీకే నష్టం చేసిన కాంగ్రెస్ నాయకులకు తగిన బుద్ధి చెప్పాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
గోదావరిలో ముంచుదామా అని చెప్పేసి మీరు కార్యకర్తలందరూ కూడా డిసైడ్ చేసుకున్నారే. పగ తీర్చుకునే సమయం వచ్చింది, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే సమయం వచ్చింది. కార్యకర్తలందరూ కూడా ఆలోచన చేసుకోండి. ఏ బాధ అయితే మనం పడ్డామో ఆ బాధ వాళ్ళకు చూపెట్టాలని చెప్పేసి కార్యకర్తలకి సందర్భంగా కోరుకుంటున్నా. మన పార్టీలో మోసం చేసి మన ఎమ్మెల్యే అభ్యర్థిని ఓడగొట్టి ఈ రోజు వేరే పార్టీలో చేరనికే ఏమన్నా వాళ్ళకు మంచిగా అనిపిస్తుందా? కొంచెమన్నా జ్ఞానం ఉందా? పోయేటుంటే ఎన్నికల ముందే పార్టీ నుంచి వెళ్ళిపోయేటుండే. మేము ఓటని ఓటమిని అంగీకరిస్తుంటిమి. కానీ మా సంకల ఉండి మాకు మా సంకల ఉండి మాకు శత్రువులుగా వ్యవహరించి ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి పార్టీకి ఓటమి కారణమైన వ్యక్తులను ఈ రోజు మనం బదిలా తీసుకునే సమయం వచ్చింది.